తెలుగు సినీ పరిశ్రమలో కలెక్షన్ల విషయంలో కొత్త రికార్డులు సృష్టించబడుతున్నాయి. ముఖ్యంగా ప్రభాస్, NTR వంటి స్టార్ హీరోల సినిమాలు భారీ అంచనాలతో విడుదలవుతున్నాయి. దేవర సినిమా విజయం. దేవర సినిమా మొదటి రోజునే 87.45 కోట్ల రూపాయలు సాధించడం అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మైలురాయి. ఇది NTR యొక్క స్టార్ పవర్ను మరోసారి నిరూపించింది. ప్రభాస్ సినిమాల కలెక్షన్లు. బాహుబలి తర్వాత ప్రభాస్ నటించిన సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ ఆయన సినిమాలకు ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. సలార్ మరియు కల్కి సినిమాలు కూడా భారీగా వసూలు చేశాయి. పోటీ. ప్రభాస్ మరియు NTR వంటి స్టార్ హీరోల మధ్య పోటీ పెరిగి ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీని మరింత ఎదగడానికి దోహదపడుతోంది. కారణాలు. ఈ కలెక్షన్లు ఎంతగానో పెరగడానికి కొన్ని కారణాలు. స్టార్ హీరోల ప్రభావం. ప్రభాస్ మరియు NTR వంటి స్టార్ హీరోలకు ఉన్న భారీ అభిమానులు. ప్రచారం. సోషల్ మీడియా మరియు ఇతర మార్కెటింగ్ వ్యూహాల ద్వారా సినిమాలకు భారీగా ప్రచారం జరుగుతోంది. థియేటర్ల సంఖ్య పెరుగుదల. థియేటర్ల సంఖ్య పెరగడం వల్ల కలెక్షన్లు పెరగడానికి దోహదపడుతోంది. పండుగ సీజన్, సినిమాలు విడుదలయ్యే సమయం కూడా కలెక్షన్లను ప్రభావితం చేస్తుంది. ముగింపు. తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం శరవేగంగా ఎదుగుతోంది. స్టార్ హీరోల పోటీ మరియు సాంకేతిక పరిజ్ఞానం కలయికతో తెలుగు సినిమాలు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందుతున్నాయి. మీరు ఈ విషయానికి గురించి మరింత తెలుసుకోవాలి.